హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వల్లిని. మెత్తని మృదువైన స్పాంజి ఊతప్పం నేను సోడా ఈనో ఏమి వేయకుండానే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కప్పు సూజీ రవ్వ, అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్లు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని
లిడ్ కవర్ చేసి గంట రెస్ట్ ఇవ్వండి.
గంట తర్వాత చూడండి, బాగా పిండి బాగా పులిసింది. తగినంత ఉప్పు, పావు స్పూన్ పంచదార వేసి బాగా కలుపుకోవాలండి. నేను దీనికోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, టొమాటో, ఫైనల్గా కొత్తిమీర, వీటన్నిటిని సన్నగా తరుక్కుని ఇప్పుడు హీట్ ఎక్కిన పాన్ పైన 1-2 గరిటెల పిండి వేసుకుని కొద్దిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నవన్నీ ఒకటి తర్వాత ఒకటిగా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్, బీన్స్, కాలీఫ్లవర్, ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చండి. మీకు టైం ఉంటే గంట రెస్ట్ ఇవ్వండి పిండికి, లేదంటే అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మిగిలిన ప్రొసీజర్ అంతా ఈ విధంగా ఫాలోఅప్ చేసేసుకుని ఊతప్పాలు చేసేసుకోవచ్చండి. పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా సింపుల్గా, ఫాస్ట్గా, టేస్టీగా ఊతప్పాలని తయారు చేసేసుకోవచ్చు. అలాగే మిగిలిన పిండిని కూడా వేసుకుని మిగిలిన వెజిటబుల్స్ కూడా ఒకటి తర్వాత ఒకటిగా వేసుకోవాలి. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా సూట్ అవుతుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 నిమిషాలు ఒక సైడు కాలనివ్వండి. చుట్టూరా కొంచెం ఆయిల్ వేసుకుని మధ్యలో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మంటని మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒకసారి అలా స్ప్రెడ్ చేస్తే ఆ టమాటాలు, వెజిటబుల్స్ కొంచెం అలాగా పిండికి అతుక్కుంటాయండి. మీకు టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఊతప్పం చేసేసుకున్నారంటే బ్రేక్ఫాస్ట్గా, లంచ్ బాక్స్కైనా, డిన్నర్కైనా కానీ చాలా చాలా బాగుంటుంది. చూడండి, మంచి బంగారు కలర్లోకి వచ్చేసింది కదా.
అంతేనండి, చాలా సింపుల్గా మెత్తని మృదువైన స్పాంజి ఊతప్పాలు. మీరు ఒకటితో ఆగరండి, ఒకటికి రెండు లాగించేస్తారు. ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఉద్దరాజు ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.